అందరికీ నమస్కారం. విశ్వామిత్ర ఆస్ట్రాలజీ, ఖమ్మం జిల్లా మధిర. ఓం గురుభ్యో నమః. అందరికీ కూడా విశ్వామిత్ర ఆస్ట్రాలజీ తరపున దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి అందరికీ కూడా మీరు ఎంచుకున్న ఏదైతే ఉన్న మీ ఆశయాలు నెరవేరాలని, ఆరోగ్యం ఐశ్వర్యం రావాలని కోరుకుంటూ ఈరోజు మనం చెప్పుకునే ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే, నవగ్రహాలుతో పాటు ఇంకా వేరే గ్రహాలు ఏమైనా ఉన్నాయా అనే ఒక ముఖ్యమైన అంశం మీద ఈరోజు మనం వీడియో చేస్తున్నాం. మనకి నవగ్రహాలు అంటే తొమ్మిది గ్రహాలు మనం చూస్తే సూర్యుడు, చంద్రుడు, కుజుడు, గురుడు, శుక్రుడు, బుధుడు, శని భగవానుడు, రాహువు, కేతువు. ఈ విధంగా మనకి నవగ్రహాలు అంటారు. దాని గురించి మీకు అందరికీ తెలుసు, తొమ్మిది గ్రహాలు ఉంటాయని. ఇంకా ఇవి కాకుండా ఇంకా ఏమన్నా గ్రహాలు ఉన్నాయా అనేది మన ముఖ్యమైన టాపిక్. కానీ విషయం ఏంటంటే తొమ్మిది గ్రహాలు కాకుండా అంతర్గతంగా ఇంటర్నల్గా శాసించే మూడు గ్రహాలు ఉన్నాయి. అయ్యే యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో. ఇవి ఇవి కూడా మనకి ఇంటర్నల్గా అంతర్గతంగా వేరే గ్రహాలతో మనకి జీవితంలో ఫలితాలు, శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు కూడా ఇస్తుంటాయి. ఆ శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు అనేది మనకి తెలిసినట్టు మన కోణాలు, కేంద్రాలు, దుస్థానాలు, కుపరిచ స్థానాలు బట్టి మనం చూసుకోవాలి. సో ఈ నవగ్రహాలు కాకుండా యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో ఇవి మరి ఎలా అనేది మనం చూడొచ్చు. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంఆర్ఐ స్కాన్ తీస్తే ఏ విధంగా మనకి రిపోర్ట్ వస్తుందో, మా మన ఆస్ట్రాలజీ దగ్గర కూడా ఈ యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో అవి ప్లేసెస్ బట్టి మనం తీసుకొని మనం రిజల్ట్స్ ఇవ్వచ్చు. సో ఈ యురేనస్, నెప్ట్యూన్, ప్లూటోలో కొంతమంది రాహుకేతుల్ని ఛాయాగ్రహాలు అంటుంటారు. కానీ ఈ యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో కలిపితే మనకి పన్నెండు గ్రహాలు వస్తాయి. మరి మనకి ఉన్న వాస్తవంగా అయితే తొమ్మిది గ్రహాలే. కానీ ఈ యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో గ్రహాలు చాలా సపోర్టివ్ గ్రహాలు, ఇంటర్నల్గా ఉంటాయి. అంతర్గతంగా మనకి జాతకుడికి, జాతకురాలకి సక్సెస్ కానీ, ఫెయిల్యూర్ కానీ, వాళ్ళ బోనస్ విషయాలు కానీ, ఎక్స్ట్రా ఏమన్నా రావాల్సిన బెనిఫిట్స్ ఉంటే ఈ ఇంటర్నల్ అంతర్గత గ్రహాలు యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో ఇస్తాయి. విశ్వామిత్ర ఆస్ట్రాలజీ, ఖమ్మం జిల్లా మధిర, మీనున్న ఫణీంద్ర.